ఒలీవ చెట్టు అని యెహోవా నీకు పేరు పెట్టెను, చక్కని ఫలములు ఇచ్చిద్దంట. ఇంకొక మాట, నెహెమ్యా పుస్తకము 9వ అధ్యాయం, నెహెమ్యా 9వ అధ్యాయం, మనందరం కలిసి ఈ మాట చూద్దాం. 9వ అధ్యాయం 25వ వచనం, 9:25. అప్పుడు వారు ప్రాకారము గల పట్టణములను, ఫలవంతములైన భూమిని, అందరూ చదవండి, స్వాధీనపరుచుకున్నారు. సకలమైన పదార్థములతో నిండి ఉన్న ఇండ్లను, తవ్విన బావులను, ద్రాక్ష తోటలను, ఒలీవ తోటలను, బహు విస్తారముగా ఫలించు చెట్లను వశపరుచుకునిరి. చాలండి, ఇంకా అంతకు ముందు వద్దు. అయితే చదువుదాం, చదివితే మంచిది. అయితే ఇంతవరకు అక్కడ ఏమిటంటే విస్తారముగా ఫలించు సకల విధములైన ఫలవృక్షములు కలిగిన చెట్లు అన్నాడు. అందులో ఈ చెట్టు కూడా ఉంది. ఏ చెట్టు? ఒలివ చెట్టు. అంటే ఒలివ చెట్టు ఎట్లా ఫలించింది? విస్తారముగా. కొన్ని ఫలించకపోవచ్చు, ఆ నేలను బట్టో, సాగు సరిగ్గా చేయకపోతే అది సమస్యలు, అది వేరే కారణాలు కావచ్చు. అది విస్తారముగా ఫలించాలి. తర్వాత చక్కని ఫలములు ఫలించాలి. అందుకే యెషయా గ్రంథంలో దేవుడు అంతటి వాడు సహా కూడా కొన్నిసార్లు మంచి ఫలాలు ఫలించలేకపోయినా పరిస్థితులు, నేను దానికి ఏం చేసినాను, అది కారు ద్రాక్షాలు కాసిందని అంటాడు. కనుక ఇక్కడ మనకి ఈ ఒలివ చెట్టు దేనికి పోల్చబడిందంటే విస్తారమైన ఫలములు ఇచ్చింది, తర్వాత చక్కని ఫలములు ఇచ్చింది. అంటే ఎంత ఆర్డరో. కనుక మూడవదిగా ఒలివ చెట్టు మంచి ఫలములిచ్చే చెట్టుతో పోల్చబడుచున్నది కనుక మనం కూడా భక్తి, మన ప్రార్థనలు, మన ఆరాధనలు, మన యొక్క తలాంతులు, మన వరములు, వీటి యొక్క ప్రయాసకి ప్రతిఫలం ఏమిటి అని అంటే మంచి విస్తారమైన ఫలములు ఫలించాలి, తర్వాత చక్కని, లేకపోతే చక్కని ఫలములు ఫలించాలి. ఆ ఫలములు ఎట్లా ఫలించాలి? విస్తారముగా ఫలించాలి. కనుక మూడవది ఫలములు ఫలించే చెట్టుకి ఈ యొక్క ఒలివ చెట్టు మొక్కలు పోల్చబడ్డాయి. కనుక ఫలములు ఫలించే మనం సంవత్సరాల నుంచి ఒంటరిగా వస్తుంటాం. కొంతమంది ఎంత ఇష్టపడతారంటే, త్వరగా కానివ్వండి వస్తున్నాను నేను, అలాగండి, అలాగే అలాగే అలాగే. ఆయన బండి ఎక్కి ఇంటికి వచ్చేలోపు అలాగా సిద్ధపడి ఉండిద్ది. అలాగా ఈయన కూడా.